ప్రతి ఒక్కరికి భౌతికము మరియు ఆధ్యాత్మికంలో విశేషమైనటువంటి జ్ఞానం కల్పించడం గురించి ఈ ఆశ్రమ స్థాపన జరిగింది.
కొంచెం కనపడలేదు, సరిపోయింది.
ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి సంవత్సరము ఒక తీర్థయాత్ర దర్శనము, అచ్చట హరే రామనామము అఖండముగా జపం చేయటము మరియు సత్సంగము, అన్ని విధాలైనటువంటి ఆధ్యాత్మిక విశ్లేషణ చేసి వారిని మళ్ళీ యథావిధిగా తీసుకురావడము. ఆ కార్యక్రమంలోనే భాగముగా శ్రీ రాధామాధవ కళ్యాణము, అలాగే ఈ హెల్త్ క్యాంపులు, జ్ఞానయోగ సాధనలు, భక్తి యోగ సాధనలు అలాంటివి కండక్ట్ చేస్తూ ఈ ఆశ్రమం ద్వారా ప్రతి ఒక్కరికి జ్ఞానము, భక్తి అబ్బాలనేటువంటిదే సద్గురు శ్రీ పాటిబండ్ల వెంకటేశ్వరరావు వెంకటేశ్వరరావు గారి యొక్క ఆశయ సాధన. వారి సాధనకై వారి ఆశయాల గురించి మేమంతా కూడా గత పదకొండు సంవత్సరాల నుంచి ఎప్పుడు వారి యొక్క ఆశీర్వాదము, భగవంతుడి యొక్క అనుగ్రహంతో కష్టపడుతూ ప్రజల్లోకి ఈ ఆశ్రమం యొక్క ఆశయ సాధనని తీసుకువెళ్తూ వస్తున్నాము. ఆ కార్యక్రమంలో భాగంగానే ఈరోజు ఇక్కడ హెల్త్ క్యాంప్, ఐ క్యాంప్ జరగడం జరుగుతుంది. ఇది గుంటూరు శ్రీ శంకర నేత్రాలయం వారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉండటం మా అందరికీ ముదావహం. ఇటువంటి కార్యక్రమంలో మీరందరూ పాల్గొంటున్నందుకు భగవంతుడి యొక్క అనుగ్రహము, సద్గురు యొక్క అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ హరి ఓం తత్సత్ ఓం.